నమస్తే, welcome to A one T V Telugu News. Update చూద్దాం. ఒంగోలు మాజీ ఎంపీ దివంగత నేత మాగుంట సుబ్బరామిరెడ్డి జయంతి సందర్భంగా Kavali RTC Bustand ఎదురుగా ఉన్న కాంస్య విగ్రహానికి MLA Kavya కృష్ణారెడ్డి ఘనంగా నివాళులర్పించారు. బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం జీవితాంతం కృషి చేసిన మహానేత మాగుంట సుబ్బరామిరెడ్డి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లడం తమ బాధ్యత అని ఆమె అన్నారు. సీఎం చంద్రబాబు సహకారంతో Kavali ట్రంక్ రోడ్డును మాగుంట పార్వతమ్మ పేరుతో నామకరణం చేయడం పట్ల గర్వంగా ఉందని పేర్కొన్నారు. మాగుంట కుటుంబం తనకు బలం ఇచ్చిందని, వారికి ఎప్పటికీ రుణపడి ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, మాగుంట అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మానవతామూర్తి, మనసున్న మహారాజు, కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారి యొక్క డెబ్బై తొమ్మిదవ జయంతి సందర్భంగా Kavali లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు అతీతంగా మానవతావాదులు, మనసున్న నాయకులు అందరూ కూడా ఈ రోజున మాగుంట సుబ్బరామిరెడ్డి గారికి ఘనమైనటువంటి జన్మదినాన్ని సందర్భంగా వారికి పూలమాలలతో నివాళులు అర్పిస్తూ వారి జన్మదినాన్ని జరుపుకుంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ ఒకటో తేదీన నక్సలైట్ల చేతిలో దుర్మరణం పాలైన దాదాపు ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఇప్పుడు కూడా చెరగని ముద్ర వేసుకున్నటువంటి ప్రాంతంగా ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలో మాగుంట సుబ్బరామిరెడ్డి గారి పేరు తెలియనటువంటి వాళ్ళు లేరు. మంచినీటి పథకాలు మొదలుకొని ప్రభుత్వాలకి ఒక సూచనగా ఉండే విధంగా సొంత నిధులు వెచ్చించి జన్మభూమి కార్యక్రమాలు, కాలేజీల నిర్మాణం, ట్యాంకర్ల ద్వారా ఎక్కడైతే నీళ్లు లేవో వాటన్నిటిని కూడా ముందు చూపుతో తీసుకొచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి.